గుడి. తర్వాత పోతే వరంగల్ ఫోర్ట్, రామప్ప, లక్నవరం, మేడారం, మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి, ఇవి మెయిన్ మినీ అన్నట్టు. మీరు కూడా వచ్చినప్పుడు దర్శించుకోండి. ఇవన్నీ కూడా అందరూ ప్రతి ఒక్కరు దర్శించుకుంటారు. ఇక్కడే రైట్ సైడ్కు మనకు పెరకవాడు అంటారు. లెఫ్ట్ సైడ్ పోతే మున్సిపల్ ఆఫీస్ వస్తుంది. ఈ భద్రకాళి అమ్మవారి గుడికి వెళ్ళే దారిలో మనకు జ్ఞాన సరస్వతి దేవాలయం వస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్కు అక్షరాభ్యాసాలు చాలామంది ఇక్కడ చేపిస్తారు. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. నేను కూడా ఒకసారి రెండు సార్లు విజిట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా భద్రకాళి అమ్మవారి గుడికి వెళ్ళే దారి. ఇక మరి కొద్దిసేపట్లో మనము భద్రకాళి అమ్మవారి ఆలయాన్ని చేరుకుంటాము. చూడండి ఎంత సుందరీకరంగా తీర్చిదిద్దారు. పచ్చని చెట్లు, మధ్యలో సెంటర్ లైటింగ్. నైట్ పూట విజిట్ చేస్తే ఇక్కడ చాలా బాగుంటుంది. ఈవినింగ్ పూట మనము మార్నింగ్ 9:30కి వెళ్ళడం జరిగింది. వచ్చేస్తుంది భద్రకాళి అమ్మవారి ఆలయం. ఆ పైన లెఫ్ట్ సైడ్ కొండ కనిపిస్తుంది కదా, అది దానికి హైలైట్ ఆ టెంపుల్కు. ఇక్కడ పైన లక్ష్మీ పార్వతులు ఆసీనులై ఉంటారు. ఇక్కడ కింద పార్కింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడే పూజలు చేయడం జరుగుతుంది కార్లకు. ఒకప్పుడు లెఫ్ట్ సైడ్ గేట్ లోపల ఆ చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ చేసేవారు. ఒకసారి ఏం జరిగిందంటే 4-5 కార్లు పూజ చేస్తుంటే పూజ అయిపోయిన తర్వాత ఎగర ముందుకు వెళ్ళదు అని చెప్పేసి నిమ్మకాయలు తొక్కేస్తారు కదా, తొక్కించే క్రమంలో కొంచెం ముందు వెళ్ళు నాయన అంటే ఆయన బీభత్సం సృష్టించడం జరిగింది. కార్లు మనుషులు డ్యామేజ్ అవ్వడం జరిగింది. ఆ రోజు తర్వాత నుంచి ఇక్కడ బంద్ చేయడం జరిగింది. ఇది టెంపుల్, సాయిబాబా ఆలయం ఇది. ఇక్కడ మనకు బండికి సంబంధించిన పూజకు సంబంధించిన సామాన్లన్నీ కూడా ఇక్కడే మనం తీసుకొని లోపలికి వెళ్ళి టికెట్ వేసుకొని కిందికి వెళ్ళి మనం అక్కడ పూజ చేసుకోవాలి. పూజా కార్యక్రమాలన్నీ కూడా కింద చేస్తున్నారు. నేను చెప్పాను కదా ఇందాక సరస్వతి అలా పార్వతి పరమేశ్వరులు ఉంటారని, అదే ఇది మెయిన్ గేట్. ఇక మనం గేట్ లోపలికి వచ్చేసిన తర్వాత రైట్ సైడ్ చూస్తే మనకి ఇలా కనిపిస్తుంది. చాలా బాగుంటే చాలా బాగా చేశారు. ఈ లెఫ్ట్ సైడ్ రేకులంతా కూడా ఎండాకాలం భక్తులకు అవి కాలకుండా ఇబ్బంది అవుతాయని చెప్పేసి అని అట్లా షెడ్ నిర్మించడం జరిగింది. ఇక్కడ ఏమన్నా యాగాలు గీగాలు చేస్తారు రైట్ సైడ్. ఇలా లోపల వెళ్ళగానే మనకు గుడికి సంబంధించిన చరిత్ర అక్కడ ఉంటుంది. మనకు ఒకసారి మీరు చూడొచ్చు. భద్రకాళి ఆలయ అమ్మవారి విశిష్టత ఎప్పుడు నిర్మించాలని ఇక్కడ కాళ్ళు కడుక్కోవాలి ఫస్ట్. దాని పక్కనే మనకి ఇక్కడ గోశాల కూడా ఉండడం జరుగుతుంది. మనం కూడా ఒకసారి వెళ్ళి గోమాతలను ఆశీర్వచనం తీసుకున్నాం. ఎందుకనంటే గోమాతను తాకిన పూజించిన మనకు సకల దేవతలు ఆ గోమాతలో ఉంటాయి కాబట్టి ఆ గోమాతను ప్రతి ఒక్కరు దర్శించుకుంటారు.
వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా అక్కడ కాళ్ళు కడుక్కొని ఇక్కడ
కొందరు 2, కొందరు 3, కొందరు 9, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు ఇక్కడ మొదటగా దర్శించుకొని
గోమాతలను దర్శించుకోవడం జరుగుతుంది. ఇవాళ అక్కడ ఎవరు కూడా
ప్రదక్షిణలు చేసి
గడ్డి అమ్మేవారు
అమ్మవారి టెంపుల్లోకి వెళ్తారు.
లేరు కాబట్టి అట్లనే ప్రదర్శన చేయడం జరిగింది.
ఈరోజు గడ్డి అక్కడ అందుబాటులో లేదు అమ్మేవారు.
ఈ 3-4 ప్రదర్శనలు చేసిన తర్వాత సర్వ
మరొకసారి వెళ్ళినప్పుడు మనం గడ్డి తీసుకొని ఈ మన గోవులకు తినిపిస్తే మంచిది అంటారు పెద్దలు
దేవతామూర్తులందరూ కూడా ఈ యొక్క ఆవులోనే ఉంటారు. అందుకే దానికి గోమాత అంటారు. సర్వ అంటే అనంతం.
ఎవరు కూడా వట్టి చేతులతో వెళ్ళద్దు. ఎప్పుడైనా మళ్ళీ వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా ట్రై చేయండి.
అంతమంది దేవతలు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ ఉంటారు.
ఇక్కడ ఆలయానికి సంబంధించిన ధరల పట్టిక మొత్తం కూడా మీరు ఇక్కడ ఎంట్రన్స్లోనే ఉంటుంది, కౌంటర్ చూడొచ్చు.
ఈ భద్రకాళి ఆలయంలో భక్తులకు ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి, ఏమేమి అర్చనలు చేస్తే ఎంత ఏం కథ అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. బోర్డు
తర్వాత ఇదంతా కూడా భద్రకాళి ఆలయం
చూడండి. కోతులు ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. భక్తులను అయితే ఏమన్నా కోతులు అయితే
ఓపెన్ ప్లేస్ చాలా బాగుంటుంది. ఇదంతా గుట్ట రైట్ సైడ్.
ఇది కొత్తగా నిర్మించడం జరిగింది.
ఇంకా కూడా ఈ గుట్ట వెనకాల కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు.
ఇంతకుముందుకు తాటాకు పందిర్లు వేసేది, కానీ ఇప్పుడు పర్మనెంట్గా వేసిండ్రు.
గుట్టంతా చిన్న చిన్న పనులతోటి చేస్తున్నారు.
యాగాలు గీగాలు చేసినప్పుడు
శ్రీ భద్రకాళి అమ్మవారి
భద్రకాళి దేవస్థానం ట్రస్టు చైర్మన్, ధర్మకర్త మండలి
ఆలయానికి సంబంధించిన ధర్మకర్త మండలి వాళ్ళ పేర్లు ఇక్కడ మీరు చూడవచ్చు.
వారి పేర్లు మనకు ఎదురుగా అక్కడ
వాళ్ళ పదవీ కాలము, వారి
పెట్టడం జరిగింది. అలాగే ఈ ఆలయం యొక్క చరిత్ర కూడా
ఇప్పటి వరకు ఉన్నారు ఏం కథ, ఇప్పుడు అది. ఇది మెయిన్ కమాండ్ లోపలికి వెళ్తుంది టెంపుల్.
అక్కడ తెలిపే ఒకటి పెట్టారు.
అక్కడ నుండి వెళ్ళి గుడి లోపలికి వెళ్తాం. ఇప్పుడు ఇది గుడి బయట ఖచ్చితంగా ఎవరు వచ్చినా కూడా
ఇక్కడ భద్రకాళి అమ్మవారు కనిపిస్తున్నారు కదా, భద్రకాళి శరణమమ్మ అనుకోండి, ఆశీస్సులు మీకు అందుతాయి.
100% ఇక్కడ ఫోటో దిగని మాత్రం వెళ్ళదు. అంత ల్యాండ్ మార్క్ ఫోటో అమ్మవారి ఇక్కడ.
ప్రతి ఒక్కరు 99 100%, 99 కాదు, 100కు 100% ఆ అమ్మవారు ఉంది.
ఇక్కడే మనకు రైట్ సైడ్ గుట్ట కూడా మరొక ఫోటో స్పాట్ కూడా ఉంది.
అక్కడ ఫోటో దిగుతారు కంపల్సరీ. ఇదే ఎంఆర్ దగ్గర ఖచ్చితంగా ఫోటో దిగంది అయితే ఎవరు వెళ్ళరు.
అది మీకు కూడా చూపిస్తాను. ఒకసారి భద్రకాళి శరణమ్మ అనుకోండి.
మెయిన్ అన్నట్టు.
మరొక స్పాట్ వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తా.
అదొకటి మన ఫోటోలు దిగడానికి. ఇటు పక్కనే గుట్టకు
ఆల్రెడీ ఎవరైనా ఫోటోలు దిగుతున్నారు కావచ్చు, వీళ్ళు వెళ్ళారు కదా అక్కడ, ఇక్కడ ఈ స్పాట్ ఆ బ్యాక్గ్రౌండ్లో ఇలా వచ్చే విధంగా ఫోటోలు దిగడం జరుగుతుంది.
చూడండి, ఇక్కడ ఫోటో దిగడానికి బ్యాక్గ్రౌండ్లో మేము గుడికి వచ్చాము అది అని చెప్పేసి తెలియడం కోసం ఈ రెండు లొకేషన్లు అయితే ఎన్నుకోవడం జరుగుతుంది.
దీని పక్కనే బసవరాజు సారయ్య గారు నిర్మించిన అద్దాల
ఇంకా ఇది వచ్చేసి
మేడ అంటారు.
బసవరాజు
ఇది అదే అద్దాల మేడ.
సారయ్య దంపతులు ఈ అద్దాల మేడను
ఇంకా ఓపెన్ చేయలేదు. లోపల చాలా బాగుంటుంది. చుట్టూ అద్దాలే, ఎటు చూసినా కూడా మొత్తం ఇట్లా డైమండ్ టైపు కనిపిస్తుంది.
నిర్మించడం జరిగింది. అద్దాల మేడ అంటారు ఇక్కడ మీరు చూస్తున్నారు.
శ్రీ భద్రకాళి భద్రేశ్వర అద్దాల మేడ అమ్మవారు.
శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల అద్దాల మేడ చాలా బాగుంటుంది.
ఇక్కడే అప్పుడప్పుడు కొందరు ఏదన్నా
ఇంకా ఓపెన్ చేయలేదు కానీ లోపల చూస్తే చుట్టూ మనం పడతాం అన్నట్టు అక్కడ.
ప్రసాద కార్యక్రమాలు కూడా ఉచితంగా పెట్టేవారు కూడా ఇక్కడే ప్రసాదం భక్తులకు అందించడం జరుగుతుంది.
ఇది భద్రకాళి అమ్మవారి గుడి ముందు దృశ్యం మొత్తం మీకు చూపిస్తున్నా.
ఇప్పుడు మనం చూస్తున్నంత కూడా భద్రకాళి ఆలయం లోపల
మరొకసారి గుడి లోపల విశేషాలు మరొక వీడియోలో కలుసుకుందాం.
ఉన్న ప్రాంతం అంతా కూడా మనం చూస్తున్నాము.
మీరు ఇప్పటివరకు అయితే నా ఛానల్ను చూస్తున్నట్లయితే, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను వెళ్ళినప్పుడు ఈరోజు మంగళవారము, ఇంకా భక్తుల రద్దీ.
Thank you. Thank.